హాయ్ ఫ్రెండ్స్, రైల్వేలో పోలీస్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ దాదాపుగా 5 సంవత్సరాల తర్వాత వచ్చింది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీ క్వాలిఫికేషన్ 10th class అయినా రైల్వేలో కానిస్టేబుల్ ఉద్యోగం సాధించడానికి ఇది ఒక మంచి అవకాశం చెప్పవచ్చు. మీకు తెలుసు, 10th క్వాలిఫికేషన్తో ఎలాంటి ఉద్యోగాలు ఉండవు, చాలా తక్కువ ఉద్యోగాలు ఉంటాయి. సో వచ్చినప్పుడే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ ఈ వీడియోలో మనకి SIConstable దానికి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్ని మీకు డిస్కస్ చేయబోతున్నాను. అంటే మనకు అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అలాగే లాస్ట్ డేట్ ఏంటి, ఏజ్ ఏంటి, ఏజ్ విషయానికి వస్తే మనకి కోవిడ్ పాండమిక్ రిలాక్సేషన్ ఏమైనా ఇచ్చారా, అలాగే ఫిమేల్కి ఎంత రిజర్వేషన్ ఉంటుంది అండ్ సిలబస్ ఏముంటుంది. సో అలా మనకి కంప్లీట్ డీటెయిల్స్ మీకు డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మనకి RSB ఎడ్యుకేషన్లో ఈ RPF సంబంధించి మనకి constable SI complete full course అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది కూడా కేవలం 999కే. సో జస్ట్ క్లాసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. అవి కూడా టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. అలాగే బిఫోర్ ఎగ్జామ్ మీకు మాక్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వ్యాలిడిటీ మీకు 1 year ఉంటుంది. అయితే ఒకటి విషయం గమనించండి, మీరు కోర్స్ తీసుకునే ముందు ఫస్ట్ ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ RSB ఎడ్యుకేషన్లో కనుక మీరు ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేస్తే మీరు ఇందులో ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. ఇందులో విఎన్ రాజు సార్ అంటే నేనే మీకు Reasoning అండ్ మ్యాథమెటిక్స్ టీచ్ చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో లాజిక్స్, అడ్వాన్స్ షార్ట్ కట్స్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. అలాగే మిగతా ఫ్యాకల్టీ కూడా తీసుకుంటే అందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించడం వల్ల ఫ్యాకల్టీ ఉంటారు. సో నా మాట ఏం నమ్మాల్సిన అవసరం లేదు. ఒకసారి మీరు RSB education app download చేసుకోండి. సో అందులో మీకు డెమో వీడియోస్ ఉంటాయి. సో ఆ డెమో వీడియోస్ చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? రైట్. సో ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మనం ఇక్కడ ఫస్ట్ మనం అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయంటే దీనికి సంబంధించి 15th April start అవుతున్నాయి. అలాగే లాస్ట్ డేట్ ఏంటంటే 14th May last date ఇచ్చారు. సో దీనిలో మనకి టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 4660 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో కానిస్టేబుల్ వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, 4208 ఉన్నాయి. అలాగే SI వేకెన్సీస్ వచ్చేసి 452 వేకెన్సీస్ ఉన్నాయి. Okay, right. Next మనకి ఈ స్టేజెస్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మనకి మెయిన్లీ మనకి రిటర్న్ ఎగ్జామ్ తీసుకుంటే ఓన్లీ CBT exam మాత్రమే ఉంటుంది, అంటే సింగిల్ ఎగ్జామే ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటారు. సో దాని తర్వాత మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది, లాస్ట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకి ఫస్ట్ ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ ఎలా ఉండాలంటే మనకి SI జాబ్కి అయితే ఖచ్చితంగా డిగ్రీ ఉండాలి. అలాగే కానిస్టేబుల్ జాబ్కి అయితే మనకి SSC సరిపోతుంది. ఓకేనా? రైట్.
అండ్ ఏజ్ విషయానికి వస్తే మనకి మినిమం ఎస్ఐ ఎగ్జామ్కి 20 ఇయర్స్ ఉండాలి. అలాగే మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి మనకి minimum age 20, maximum age 28 years. మామూలుగా అయితే 25 ఇయర్స్ ఉంటుంది. But Covid pandemic age relaxation అనేది 3 ఇయర్స్ మనకి రైల్వే ఎగ్జామ్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో మ్యాక్సిమం ఏజ్ 28 అంటే మళ్ళీ ఇందులో రిజర్వేషన్ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉంటాయి కదా, 3 ఇయర్స్ 5 ఇయర్స్ మనకి ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే కానిస్టేబుల్ విషయానికి వస్తే మనకి మినిమం ఏజ్ 18 ఇయర్స్ ఉంటుంది, మ్యాక్సిమం ఏజ్ 28 ఇయర్స్, మళ్ళీ సేమ్ ప్లస్ 3 ఇయర్స్ బీసీ వాళ్ళైతే, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్ మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. సో ఇందులో మనకి ఫిమేల్ రిజర్వేషన్ ఎంత ఉంటుందంటే మనకి 15% ఉంటుంది. అంటే ఫిమేల్కి 15% అనేది రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఇందులో ఫిజికల్ మెజర్మెంట్ అంటే ఫస్ట్ మీరు ఇది చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది పోలీస్ జాబ్స్ సంబంధించింది కాబట్టి జస్ట్ క్వాలిఫికేషన్ ఉంటే మనం ఎలిజిబుల్ కాము కదా. సో మనం ఎలిజిబిలిటీ అంటే అప్లై చేసుకునే ముందు మీరు ఫస్ట్ చూసుకోవాల్సింది ఏంటంటే ఫిజికల్ మెజర్మెంట్ ఉన్నారా లేదో చూసుకోండి. సో ఈ ఫిజికల్ మెజర్మెంట్ ఏంటంటే మనకి ఈ హైట్ అండ్ చెస్ట్ అనేది చూస్తారు. సో హైట్ విషయానికి వస్తే మనకి ఓబీసీ are unreserved వాళ్ళకి మనకి మేల్ అయితే హైట్ 165 సెంటీమీటర్స్ ఉండాలి, ఫిమేల్ అయితే 157 సెంటీమీటర్స్ ఉండాలి. Okay, right. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 160 సెంటీమీటర్స్ మేల్ అండ్ ఫిమేల్కి 152 మీటర్స్ ఉండాలి. అలాగే చెస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ ఫర్ మేల్ చూస్తారు. ఇన్ సెంటీమీటర్స్ మనకి అన్ఎక్స్పాండెడ్ అంటే ఎక్స్పాండ్ చేయకముందు 80 ఉండాలి. ఎక్స్పాండెడ్ చెస్ట్ ఎక్స్పాండ్ చేసినప్పుడు మనకి 85 ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 76.2 అండ్ 81.2. ఫస్ట్ మీరు ఇది చెక్ చేసుకోండి. ఓకే, ఇది ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. Okay, right. Next మనకి ఈ సిలబస్ ఏ విధంగా ఉంటుంది. సో జనరల్గా మనకి ఆర్ఆర్బీ ఎగ్జామ్స్లో అన్ని ఎగ్జామ్స్లో కూడా సేమ్ సిలబసే ఉంటుంది. సో అందులో మనకి సబ్జెక్ట్స్ కూడా ఆల్మోస్ట్ సేమే ఉంటాయి. సో పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు. సో అన్ని ఎగ్జామ్స్ లాగే మనకి ఈ రైల్వే పోలీస్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఈ సిలబస్ తీసుకుంటే మనకి GeneralAwareness ఉంటుంది, Arithmetic ఉంటుంది, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ Reasoning ఉంటుంది. సో దీన్నే మనకి ఈ GeneralAwareness అనేది మనకి 50 మార్క్స్ ఉంటాయి, అలాగే 50 క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మనకి 35 marks 35 questions, reasoning 35 questions 35 marks. Total మనకి 120 క్వశ్చన్స్ 120 మార్క్స్ ఉంటాయి. సో మనకి 90 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మీరు చూస్తే ఇక్కడ 120 క్వశ్చన్స్ 90 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అంటే ఒక క్వశ్చన్ మనం సాల్వ్ చేయడానికి ఒక్క నిమిషం కూడా లేదు, కేవలం మనకి కొన్ని సెకండ్స్ అంటే 45 to 50 seconds కూడా ఉండదు. సో మరి అంత తక్కువ టైంలో మనము అవి సాల్వ్ చేయాలి, అటెంప్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. సో దీనికి సంబంధించి మీకు సపరేట్ వీడియో డిస్కస్ చేస్తాను. అంటే ఆర్పిఎఫ్ మనకి సిలబస్ ఏదైతే ఉందో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, సో మన ప్రిపరేషన్ ఎలా చేసుకుంటే మనం మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతాము, సో ఖచ్చితంగా జాబ్ మనం సాధించాలంటే మన ప్లాన్ ఎలా ఉండాలి అనేది మీకు సపరేట్గా నేను డిస్కస్ చేస్తాను.
అండ్ మీకు తెలుసు ఆర్ఆర్బి అన్ని ఎగ్జామ్స్లో కూడా నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి, అది చాలా ఇంపార్టెంట్. సో 1/3 నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. 1/3 అంటే మనకి ఒక రాంగ్ ఆన్సర్కి 0.33 మార్క్స్ మనకి డిడక్ట్ చేస్తారు. సో దాన్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది. అంటే ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే జనరల్గా ఈ పోలీస్ జాబ్స్ అన్నిటికి కూడా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. సో ఇందులో మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో మీరు ఎలిజిబిలిటీ ఉంటే ఫస్ట్ ఆ సిలబస్తో పాటు ఇది కూడా మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది, డైరెక్ట్గా చేస్తే రాదు ఇది. సో ఇందులో మనకి ఏముంటాయంటే రన్నింగ్ అంటే 1600 మీటర్స్ ఉంటుంది, అలాగే 800 మీటర్స్ ఉంటుంది. ఇది ఎవరికి ఉంటుందంటే సబ్ ఇన్స్పెక్టర్స్ అండ్ మేల్కి మనకి ఈ 1600 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. ఆ 1600 మీటర్స్ ఎంత టైంలో కంప్లీట్ చేయాలంటే 6 minutes 30 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. అలాగే మనకి ఇందులో 800 మీటర్స్ మనకి ఎవరికి ఉంటుందంటే మనకి ఫీమేల్కి ఉంటుంది. అంటే మేల్కి ఏమో 1600 మీటర్స్ ఉంటుంది, ఫీమేల్కి అయితే 800 మీటర్స్ ఉంటుంది. సో వీళ్ళు 4 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది రన్నింగ్. ఓకే, ఇంకా లాంగ్ జంప్, హై జంప్ విషయానికి వస్తే లాంగ్ జంప్ మనకి మేల్కి 12 ఫీట్ అండ్ హై జంప్ వచ్చేసి మనకి 3 feet 9 inches ఉంటుంది. అదే ఫీమేల్కి అయితే 9 ఫీట్ ఉంటుంది long jump, high jump 3 feet ఉంటుంది. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మనకి రన్నింగ్ ఏదైతే ఉందో మనకి ఆ రన్నింగ్ అనేది ఛాన్స్ అనేది ఓన్లీ వన్ టైమే ఇస్తారు, సెకండ్ ఛాన్స్ ఇవ్వరు. అంటే ఫస్ట్ ఛాన్స్లో ఫస్ట్ అటెంప్ట్లోనే మనము ఇది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ లాంగ్ జంప్, హై జంప్ మాత్రం మనకి 2 టైమ్ ఛాన్స్ ఇస్తారు. ఒకవేళ మీరు ఫస్ట్ టైం మీరు కంప్లీట్ చేయాలనుకోండి, సో సెకండ్ టైం కూడా ఛాన్స్ ఇస్తారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఇందులో కానిస్టేబుల్ విషయానికి వస్తే ఇది మనకి ఎస్ఐకి సంబంధించింది. సో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. మరి కానిస్టేబుల్కి ఎఫిషియన్సీ టెస్ట్ ఏముంటుంది అంటే సో ఇందులో కూడా మనకి 1600 మీటర్స్ రన్నింగ్ కానిస్టేబుల్ మేల్కు 5 minutes 45 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనకి ఫీమేల్కి వచ్చేసి 800 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది. సో 3 minutes 40 సెకండ్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా లాంగ్ జంప్, హై జంప్ వచ్చేసి మనకి 14 feet and 4 feet ఉంటుంది. సో ఫీమేల్కి అయితే 9 feet and 3 feet ఉంటుంది. ఓకేనా, రైట్. సో ఇక్కడ కూడా వీళ్ళ కూడా సేమ్, ఓన్లీ మనకి ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో ఏదైతే మనకి రన్నింగ్ ఉంటుందో అది వన్ టైమే ఛాన్స్ ఇస్తారు, మిగతా మాత్రం 2 ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మనకి ఇందులో సో ఇది కంప్లీట్ మనకి ఇన్ఫర్మేషన్ అంటే syllabus and physical measurement, physical efficiency సంబంధించింది. సో ఫస్ట్ మీరు అది ఒకసారి చెక్ చేసుకోండి, ఎలిజిబిలిటీ ఉందా అని ఉంటే ఖచ్చితంగా మనకు 15thకి మనము అంటే ఈ మంత్ 15thకి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. ఆర్ఆర్బీకి సంబంధించిన వెబ్సైట్స్ ఉంటాయి. సో ఆర్ఆర్బీకి సంబంధించిన వెబ్సైట్స్లో మీకు అఫీషియల్ వెబ్సైట్స్లో ఉంటాయి కాబట్టి అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, సో ఆల్ the best.